Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 33. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? గుళ్ళో పూజ జరుగుతూ ఉంటుంది. పూజలో భాస్కర్ కూర్చుంటాడు. అతని పక్కన దూరంగా ఉషారాణి నించొని పూజ చూస్తూ ఉంటుంది. పూజ సగంలో ఉండగా బద్రీనాథ్ వస్తాడు. ఏంటి నాన్న మీరు వచ్చారు అని సుధారాణి అంటే, పూజారి గారిని కలిసి చాలా రోజులైంది, నీ జాతకం చూపిద్దామని వచ్చాను అని చెప్తాడు. ఇంకాసేపటికి మాధవి వస్తుంది. నమస్కారం పెట్టి ఎలా ఉన్నారు మేడం అని అడుగుతుంది సుధారాణి. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు సుధా అని ఆప్యాయంగా అడుగుతుంది మాధవి. బాగున్నాను మేడం. చైతన్య బాబు ఇవాళ వస్తారా మేడం? వేద ఇంట్లో లేదు, మా ఇల్లు బోసిపోయింది అంటుంది వేద గురించి సుధా. ఇవాళ వస్తానన్నాడు నిన్న కాల్ చేసి, ఇంకా ఇవాళ కాల్ చెయ్యలేదు సుధా. పూజ కంప్లీట్ అయ్యిందా అని అడుగుతుంది. లేదు మేడం, సగంలో ఉంది, రండి అంటూ కూర్చోబెడుతుంది. బద్రీనాథ్ మాధవి ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. కాసేపటికి పూజ కంప్లీట్ అవుతుంది. పూజారి కోనేట్లో స్నానం చేసి బట్టలు అక్కడే వదిలి రమ్మంటారు భాస్కర్ని. దాంతో సుధారాణి భాస్కర్కి సహాయంగా వెళ్తుంది. సుధ పెళ్లి విషయం ఏమంది అన్నయ్య అని అడుగుతుంది మాధవి. ఇంకా ఏ జవాబు చెప్పలేదమ్మా, ఆలోచిస్తానని చెప్పింది. చాలా మొండిగా మాట్లాడుతుంది, ఏడుస్తుంది. చాలా ప్రయత్నించిన తర్వాత కొంచెం టైం కావాలి అని చెప్పింది. అందుకే నువ్వేమైనా కొంచెం చెప్తే వింటుంది ఏమో అని ఫోన్ చేశాను అంటాడు బద్రీనాథ్. సరే అన్నయ్య, నేను చెప్పి చూస్తాను, వీలైతే భాస్కర్ గురించి కూడా చెప్పేస్తాను, ఏమంటావు అని అడిగింది. వద్దమ్మా, ఇప్పుడే భాస్కర్ గురించి చెప్పకు, అలా చెప్పావనుకో ఇప్పుడు భాస్కర్ని తిట్టేస్తుంది, అంతా ప్లాన్తో చేశారు కదా అని. పాపం భాస్కర్ అనవసరంగా అతన్ని బాధ పెట్టినట్టు అవుతుంది అంటాడు బద్రీనాథ్. అది నిజమే, నేను పెళ్లి గురించి మాత్రమే మాట్లాడతాను. చైతన్య వచ్చాక అన్ని వివరాలు చెప్పి అందరం కలిసి పెళ్లికి ఒప్పిద్దాం, ఏమంటావు అంటుంది. అలాగే అమ్మా, అలాగే అనిపిస్తుంది నాకు కూడా. నీ మాట చైతన్య బాబు మాట తను కాదు అనదు, మీ ఇద్దరు మీదే నా నమ్మకం అంటాడు బద్రీనాథ్. అంతలో సుధా భాస్కర్ వచ్చేస్తారు. భాస్కర్ ఇక బయలుదేరదాం అంటాడు.
కాసేపు కూర్చొని వెళ్దాం అని కూర్చున్నాక సుధా నాతో కాసేపు ఇంటికి వస్తావా, నీతో మాట్లాడాలి అంటుంది మాధవి. ఫ్యాక్టరీలో వర్క్ ఉంది మేడం, సాయంత్రం వస్తాను అంటుంది సుధా. అదేంటి సుధా, ఎప్పుడు లేనిది చెల్లమ్మ అడిగితే సాయంత్రం అంటున్నావు, పని ఎప్పుడు ఉండేదే, చెల్లితో వెళ్ళు అంటాడు బద్రీనాథ్. మళ్ళీ ఆలోచించి అలాగే నాన్న అంటుంది. ఒక గంట చాలు సుధా, తర్వాత పంపించేస్తాను అంటుంది మాధవి. అయ్యో మేడం, అలాంటిదేమీ లేదు, శాలరీస్ డేట్ కదా అని అలా అన్నాను, రేపు చూసుకుంటాలే అంటుంది సుధా. కాసేపు మాట్లాడుకొని అందరూ బయలుదేరారు. ఇంకెన్ని చాలు చైతన్య అంటుంది వేద. నీకు ప్రాబ్లం ఏంటి బంగారం, నువ్వు వాడుకో, నిన్నేమైనా డిస్టర్బ్ చేస్తున్నానా నేను అంటాడు తన ఫోన్లో వేదని ఫొటోస్ తీస్తూ. ప్రాబ్లమే కదా మరి, మీ ఫోన్లో నా ఫొటోస్ ఎవరైనా చూస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? తన ఆలోచనకే భయపడిపోతుంది వేద. తను భయపడుతున్న తీరుకు నవ్వుకుంటూ blue colour fabric print long ఫ్రాక్లో hair leave చేసి గార్డెన్లో తనకు నచ్చిన పూలు కోసుకుంటూ లేడి పిల్లలా తిరుగుతున్న వేదాని తనకిష్టం వచ్చిన రీతిలో ఫొటోస్ తీస్తున్నాడు చైతన్య. ఇక చాలు ఆపండి అంటూ ముందుకు పరిగెత్తుతుంది. అప్పుడు తన కాలు పట్టి ఒక చోట జారిపోతుంది. వేద చూసుకోకుండా ముందుకు పరిగెత్తుతూనే ఉంటుంది. తననే ఫాలో అవుతూ ఫోటోలు తీస్తున్న చైతన్య ఆ పట్టి చేతిలోకి తీసుకొని వెన్ని అని పిలిచి తనకి చూపిస్తాడు. అయ్యో కింద పడిపోయిందా అంటూ వెనక్కి వచ్చి ఇవ్వమని చెయ్యి చాపుతుంది. చైతన్య ఇవ్వకుండా ముందుకు వెళ్ళిపోతాడు. తను నవ్వుతూ ఫాలో అవుతుంది. ఇవ్వండి చైతన్య అంటూ వేద. నేను ఇది ఇవ్వాలి అంటే నాకు ఏదైనా ఇవ్వాలి అంటాడు చైతు. ఎందుకు ఇవ్వాలి? ఈ పట్టి నాది, నా పట్టి నాకు ఇవ్వండి అంటుంది. అతను ఇంకేదో అడుగుతున్నాడు అని అర్థమై, ఇది నా ఫామ్, ఇక్కడ ప్రతి వస్తువు నాదే, పట్టి దొరికింది నా ప్లేస్లో కాబట్టి ఇది నాది అంటాడు చైతు. అయితే తీసుకోండి, ఇంకొకటి ఇవ్వనా అని అడుగుతుంది కోపంగా వేద. ఎస్ ఎస్ ప్లీజ్ ఇవ్వండి అంటాడు చైతన్య ఇరిటేట్ చేస్తూ. కోపంగా దూరంగా వెళ్ళి కూర్చుంది వేద అలిగి. పట్టి తన ప్యాకెట్లో వేసుకుని సీరియస్గా తన ముందుకు వెళ్ళి, మేడం ప్లీజ్ మేడం కొంచెం స్మైల్ ఇవ్వండి, ఫోటో బాగా రాదు మేడం ప్లీజ్ అంటూ ఫోటోగ్రాఫర్లా యాక్ట్ చేస్తాడు చైతన్య. తను అలా అనేసరికి నవ్వుతూ తన ముఖాన్ని చేతుల్లో దాచుకుంటుంది వేద.
తర్వాత వచ్చి చైతన్యని గట్టిగా హగ్ చేసుకుంది. చైతు కూడా తనని రెండు చేతుల్లో బంధిస్తాడు. ఇద్దరు కాసేపు నవ్వుకుంటారు. చైతన్య, నాకు ఒక డౌట్ అంటుంది క్వశ్చన్ మార్క్ పెట్టుకొని వేద. ఇద్దరు ఒక చెట్టు కింద సెటిల్ అవుతారు. వేదని ఒడిలో కూర్చోబెట్టుకుని చెప్పు ప్రిన్సెస్ అంటాడు ఆమె కమ్మతో ఆడుకుంటూ చైతు. తన వైపు తిరిగి, మీరు అసలు అలసిపోరా? ఎప్పుడు వర్క్ అంటారు, మీటింగ్స్ అంటారు, పార్టీస్, ప్రాజెక్ట్స్, టెండర్స్, ఇంకా ట్రావెలింగ్ ఆఫ్ అంటుంది వేద. నవ్వుతూ తన మాటలు వింటూ ఉంటాడు చైతు. మీతో పోలిస్తే నేను ఎక్కువగా నిద్రపోతాను కదా. మన ఫామ్ హౌస్కి వచ్చిన రోజు నైట్ మార్నింగ్ కూడా లేటు లేచాను. అప్పటికి మీరు మీటింగ్లో ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేచేటప్పటికి మీరు మళ్ళీ ఎంప్లాయీస్తో మీటింగ్లో ఉన్నారు. గుడికి మాల్కి తీసుకెళ్లారు. మళ్ళీ మనం ఆఫీస్కి వెళ్ళాక ఆఫీస్లో నేను పడుకున్నాను. మీరు వర్క్లో ఉన్నారు. అసలు మీకు అలసట అనేది ఉండదా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వేద. ఏమో నాకు అలవాటైపోయింది అంటాడు నెమ్మదిగా చైతన్య. మరి నేను అలసిపోయినట్టు మీకెలా తెలుస్తుంది? ఆ రోజు ఆఫీస్లో నన్ను రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోమని పంపించారు అంటుంది తన ఫేస్ చూస్తూ వేద. ఎందుకంటే నా కళ్ళు అనుక్షణం నిన్ను వెతుకుతూనే ఉంటాయి. నీ ప్రతి ఫీలింగ్, నీ ప్రతి ఎక్స్ప్రెషన్ నేను చదువుతాను. ఎందుకంటే నువ్వు నేను వేరు అని నేను అనుకోను. నిన్ను చూసిన క్షణమే మనం ఒకటి అయిపోయాం. ఇక నీ గురించి నువ్వు నాకు ఏం చెప్తావు? అన్నీ నాకు తెలుస్తూనే ఉంటే అన్నాడు. నువ్వు నా ముందు ఉన్నప్పుడు నేను ఎంత వర్క్లో ఉన్నా, ఎంత టెన్షన్లో ఉన్నా నీ రూపం కనిపించగానే I feel happy అంటాడు ప్రేమగా చూస్తూ చైతు. తన మాటలు వింటూ తన మాటల్లో ఉన్న ప్రేమని చూస్తూ అలాగే ఉండిపోయింది వేద. ఏమైంది అలా చూస్తున్నావు అని అడిగాడు చైతన్య. ఒకటి అడగనా మిమ్మల్ని అంటుంది. టెల్ మీ బంగారం అన్నాడు. నన్ను ఎప్పటికీ ఇలాగే ప్రేమిస్తారా? కళ్ళలోంచి కన్నీరు కారిపోతుంటే అడుగుతుంది వేద. తన ఎమోషనల్ అర్థమై కన్నీటిని తుడిచి నా ఊపిరి ఉన్నంత వరకు నా ప్రేమ నీకే అంటూ హగ్ చేసుకున్నాడు చైతన్య. ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో తీయని వలపులు అంటూ భాస్కర్ పాడుకుంటున్నాడు లంచ్ అవర్లో.
సుధారాణితో పెళ్లి థాట్ వచ్చినప్పటి నుంచి భాస్కర్, శశి కలిసి లంచ్ చేస్తున్నారు. ఏంటి భాస్కర్ గారు, ఏంటి ఈ పాట? మరీ ఇలాంటి పాటలు పాడితే సుధారాణి గారు మీది క్రీస్తు శకమేమో అని అనుకుంటుంది అన్నాడు శశి. మరి నా రేంజ్కి ఎలాంటి పాటలు పాడితే బాగుంటుంది బాబు? అమాయకంగా అడిగాడు భాస్కర్. అబ్బో రేంజ్ అంట అని మనసులో అనుకుంటూ, అంటే మన మెగాస్టార్ అన్నయ్య ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత పాటలు పాడండి అన్నాడు శశి. అంటే చంటబ్బాయిలోలా నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండు ఆ రేంజ్లో పాడమంటారా బాబు? మళ్ళీ అడిగాడు భాస్కర్. అన్నయ్య రేంజ్ మనకెందుకు భాస్కర్ గారు, కానీ పాట మాత్రం పాడుకోండి. మరీ మీరు రెచ్చిపోయి ఎగిరి దూకారనుకో, ఆ తర్వాత ఏరుకోవడానికి ఎముకలు కూడా మిగలవు అన్నాడు శశి. ఏంటి బాబు, సపోర్ట్ చేస్తూనే చేస్తూనే అందులో ఇంత సరఫు వేసేస్తారు అలకగా అన్నాడు భాస్కర్. ఏం చేయమంటారు భాస్కర్ గారు, ఎప్పుడో కానీ మీరు దొరకరు వాషింగ్కి, అందుకే దొరికినప్పుడే సర్ఫుతో పాటు నా కంఫర్ట్ కూడా వేసుకుంటాను అన్నాడు శశి. ఊరుకోండి బాబు, నేను అసలే అమాయకుణ్ణి అన్నాడు భాస్కర్. మీరా? మీరు మేము అనుకునేంత తక్కువేం కాదు. మా అన్నయ్య లవ్ విషయంలో అన్నీ కనిపెట్టి సైలెంట్గా ఉన్నారు. మొన్నటికి మొన్న మన రీడర్స్ ప్రభా గారు అదే ఈ విషయంలో అన్నారు. చాలా తక్కువ అనుకున్నాను కానీ భాస్కర్ గారు చాలా ఎక్కువ అని అంటాడు శశి. అప్పుడే నా గురించి కామెంట్లు కూడా వస్తున్నాయా? ఆశ్చర్యం ప్రకటించాడు భాస్కర్. మరి మన ఛానల్లో వేద చైతు తర్వాత మీరే ట్రెండింగ్ అన్నాడు శశి. సరే కానీ మా పెళ్లి మ్యాటర్ ఎంతవరకు వచ్చింది? మేడం ఏమైనా చెప్పిందా బాబు? అడిగాడు భాస్కర్. సుధారాణి గారికి పెళ్లి ఇష్టం లేదంట. ఆ మాట వినగానే భాస్కర్ గతుక్కుమన్నాడు. ఏంటి శశిబాబు అంత మాట అన్నారు? నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను బెంగగా అన్నాడు భాస్కర్. అయ్యో భాస్కర్ గారు, పూర్తిగా వినండి, ఆవిడ మాట్లాడిన మాటలు చెప్తున్నాను అంటూ మళ్ళీ మొదలు పెట్టాడు శశి. పెళ్లి గురించి కనీసం ఆలోచన కూడా లేదంట. వాళ్ళ నాన్నగారు చాలా బాధపడుతున్నారు, అందుకే ఆలోచిస్తున్నాను అన్నారంట. మీ సహాయం తీసుకొని నాన్నను పెళ్లి ప్రస్తావన తేకుండా ఒప్పించవచ్చు అనుకుంటే మీరే నా పెళ్లి ప్రస్తావన తెచ్చారా మేడం అంటూ మా మమ్మీ దగ్గర బాధపడిందంట. ఇప్పుడు నాకు చెప్పుకోవడానికి ఎవరూ లేరా అంటూ ఏడ్చిందంట. దాంతో మా అమ్మ మనసు కరిగిపోయి మీ గురించి పూర్తిగా చెప్పేసిందంట. చేతు భయ్యా వచ్చే వరకు మీ పేరు ఎక్కడా బయట పెట్టొద్దనుకునేదే మా ప్లాన్. భయ్యా వచ్చాక ఆయనే చూసుకుంటాడని మేము అనుకున్నాం.
అన్నాడు శశి. అంటే పెళ్ళికి నో చెప్పినట్లే కదా బాధగా అన్నాడు భాస్కర్. ఎటూ తేల్చుకోలేకపోతుందంట. మీ పేరు తెలిసాక ఇంకా కన్ఫ్యూజ్ పడిపోయిందంట. నోటి నుంచి మాట కూడా రావట్లేదంట అన్నాడు శశి. మరి ఇప్పుడేం చెయ్యాలి? మరి ఇప్పుడేంటి పరిస్థితి? అడిగాడు భాస్కర్. భాస్కర్ గారు, మీరు కంగారు పడకండి. భయ్యా వచ్చాక ఒక లాస్ట్ అండ్ ఫైనల్ మీటింగ్లో కంపల్సరీ పెళ్లి డిసైడ్ చేస్తారంట. అప్పటి వరకు ఓపిక పట్టండి. And one more thing, Sudharani గారు మొండిఘటం. ఆమెతో వాదించకుండా బుజ్జగించి దారికి తెచ్చుకోవాలని మా అమ్మ అన్నారు. అందుకే నేనొకటి సెంటిమెంట్ డ్రామా క్రియేట్ చేశాను. ఇక ఆవిడ ఒప్పుకోదు అని అందరూ అనుకున్న సమయంలో మనం ఈ డ్రామాని ప్లే చేద్దాం. మీకు కొన్ని డైలాగులు ఇస్తున్నాను. వాటిని బట్టి పట్టి ఫినిషింగ్ టచ్లో మీరు మాత్రమే కొంచెం సెంటిమెంట్ చిలకరించండి. దాంతో ఆవిడ ఫ్లాట్ అయిపోతుంది. పెళ్ళికి ఆవిడ ఓకే చెప్పేస్తారు. ఏమంటారు అంటూ చేతిలో పేపర్ పెట్టాడు శశి. ఆ పేపర్ చూస్తూ, తప్పకుండా బాబు, నువ్వు మా కోసమే పుట్టిన మా కులదైవానివి అన్నాడు ఆనందంగా భాస్కర్. నిజం చెప్పండి భాస్కర్ గారు, కాస్త ఎక్కువైనట్టు మీకు అనిపించడం లేదా? ఓరగా చూస్తూ అడిగాడు శశి. ఆ మాట విని హిహిహి లైట్గా ఎక్కువైంది అన్నాడు భాస్కర్. కోపంగా చూశాడు శశి. గీతికకి చాలా చిరాకుగా ఉంది ఆఫీస్లో. వర్క్ అంతా చెక్ చేస్తున్న టైంలో చైతన్యకి లాస్ట్లో కొంచెం తప్పుగా ఉంది అంటూ మళ్ళీ కొంచెం వర్క్ అప్పగించాడు. అందుకే దగ్గరుండి మరీ వర్క్ చేపిస్తుంది. ఇదే టైంలో రాజన్ ఓ ప్రాజెక్టు కోసం కోల్కతా వెళ్ళాడు 1 వీక్ బ్యాక్. ఆయన ఇప్పుడు ఇక్కడ ఉండి ఉంటే ఈ టెన్షన్స్ అన్నీ ఆయనే చూసుకునేవాడు. తనేమో హ్యాపీగా బావతో టైం స్పెండ్ చేసేది అనుకుంటూ కాల్ చేసి ఎంతవరకు వచ్చింది వర్క్ అని అడుగుతుంది. ఈవినింగ్ వరకు కంప్లీట్ అయిపోతుంది అని ఫోన్లో బదులిస్తారు. గుడ్ అంటూ ఫోన్ కాల్ కట్ చేస్తుంది. మాటి మాటికి నివేద చేతిలోని రెడ్ రోజే గుర్తుకు వస్తుంటే ఇంకా ఇరిటేట్ అవుతూ, ఎందుకు ఇద్దరి మధ్య అంత స్నేహం? ఇది స్నేహమేనా ఇంకేమైనా ఉందా అని ఆలోచించి, నోనో అలాంటిదేమీ ఉండదు. ఆ అమ్మాయి ఒక అనాథ కాబట్టి తన పైన సింపతి కూడా ఉండొచ్చు. బావకి పిఏ కాబట్టి వెంట వచ్చింది. నేనే ఎక్కువ ఆలోచిస్తున్నాను. అయినా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని బావ ఇష్టపడతాడా? No never. అయినా నేను ఇంకా లేజీగా ఉండకూడదు. తొందరగా బావని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. అట్లీస్ట్ ఎంగేజ్మెంట్ అయినా అయిపోతే మా రిలేషన్ లోకానికి తెలుస్తుంది.
అప్పుడు ఎవ్వరూ మా మధ్యకి రారు, నాకు ఈ భయాలు ఉండవు అని ఒక క్లారిటీకి వచ్చింది గీతిక. తను ఆ ఆలోచనలో ఉండగా may I come in ma'am అంటూ వచ్చింది రియా. ఎస్ అంటూ ఫైల్లోకి చూస్తూ ఆన్సర్ ఇచ్చింది గీత. రియాతో పాటు ఆయుష్ కూడా లోపలికి వచ్చాడు. హాయ్ డార్లింగ్, ఏం చేస్తున్నావు అంటాడు ఆయుష్. తన వాయిస్ విని తలెత్తి చూసింది గీత. ఇతను వచ్చాడేంటి అని డౌట్తో. ఆయుష్ మాట విని అయోమయంగా ఆయుష్ని చూస్తూ ఇదిగో మేడం మీరు అడిగిన ఫైల్ అని ఇస్తుంది రియా. ఆఫీస్లో వర్క్ చేస్తారు, డ్యాన్స్ చెయ్యరు. అయినా ఆయుష్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది గీత. నువ్వే ఏ పని చేసినా అందంగానే ఉంటావు గీత అని గట్టిగా అని I love you అంటాడు మెల్లిగా. వాట్ ఏమన్నావు చిరాకుగా చూసి అడుగుతుంది గీత. అందంగా ఉన్నావు అన్నా అన్నాడు. అది కాదు దాని తర్వాత అంటుంది. I miss you అన్నా అన్నాడు. కాదు ఇంకేదో అన్నావు అంది. ఎందుకొచ్చావు అని అడిగితే I miss you అన్నా, అంతకుమించి ఏమన్నా అన్నాడు. కాదు తప్పు చెప్తున్నావు, ఇంకేదో అన్నావు అంటుంది. ఓకే నీకేం వినిపించింది చెప్పు అంటాడు. నాకు అని ఆగిపోయింది గీత. తను ఏం చెప్పించుకోవాలి అనుకుంటున్నాడో అర్థమై. కమాన్ చెప్పు రెట్టించి అడిగాడు ఆయుష్. ఏమీ వినపడలేదు అంటుంది కాంప్రమైజ్ అవుతూ. చెప్పు గీత, ఇంకేమైనా స్పెషల్గా వినిపించిందా నీకు? కావాలని మళ్ళీ ఇరిటేట్ చేస్తాడు ఆయుష్. వినిపించలేదని చెప్పాను కదా, ప్లీజ్ చేంజ్ your topic అంటూ సీట్లోంచి లేచి గీత ఆయుష్కి తెలియాలని రియా ఈవినింగ్ ఫ్లైట్ బుక్ చేయి. ఓ సారీ వద్దులే, మా బావకి చెప్తాను. నేను హైదరాబాద్ వస్తానని మాట చెప్తే చాలు, ఎగిరి గంతేసి మరీ తనే టికెట్లు బుక్ చేస్తాడు అంటుంది గీత పొగరుగా. రియా హైదరాబాద్కి టికెట్ బుక్ చేయాలంటే ఎగిరి గంతు వేయాలా? నాకు తెలియదే ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని అడుగుతాడు ఆయుష్. రియా నైస్ జోక్ అని గట్టిగా నవ్వి ఆయుష్కి ఐఫై ఇస్తుంది. ఆయుష్ కూడా నవ్వుతాడు గట్టిగా. అది చూసి గీతకి ముఖం కోపంతో ఎర్రగా మారుతుంది. తన ఎక్స్ప్రెషన్స్ చూసి ఇద్దరు కామైపోతారు. ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేస్తుంది గీత. 3-4 టైమ్స్ ఫోన్ ట్రై చేసినా ఇదేంటి బావా ఫోన్ స్విచ్ ఆఫ్లో వస్తుంది అని బయటికి అంటుంది గీత. ఇంకా ఢిల్లీలో ఎందుకున్నాడు బ్రో, ఎప్పుడో హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కేశాడు కదా అంటాడు ఆయుష్ చాలా క్యాజువల్గా. వాట్ హైదరాబాద్ బయలుదేరారా అని షాకింగ్గా అంటుంది గీత. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.